అందరు నమస్కారం అండి. Karumuri Venkat Reddy Arrest తర్వాత వాళ్ళ భార్య బయటకు వచ్చి సాక్షి ఛానల్తో మాట్లాడుతూ ప్రభుత్వానికి వార్నింగ్ ఇచ్చేస్తుందండి. మీ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు, మీ ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు, చూసుకోండి అని కొంచెం దురుసుగా ఆవిడ మాట్లాడటం జరిగింది. ఆవిడ ఏం మాట్లాడారు అనేది మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. దానికంటే ముందుగా ఈ వెంకట్రెడ్డిని అరెస్ట్ చేసేయడానికి పోలీసులు వెళ్ళినప్పుడు వాడు నన్ను కానీ అరెస్ట్ చేస్తే నేను హార్పిక్ తాగి చనిపోతాను, నా చావుకి కారణం మీరే అని పోలీసుల్ని బెదిరించాడంట. మరి వీడు డిబేట్లలో కూర్చొని పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతుంటాడు. నేను ఎవరికి భయపడను, మీరు ఎన్ని కేసులైనా పెట్టుకోండి, నా ఎంట్రుకు కూడా భయపడదు, నా ఆకు కూడా భయపడదు అని పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడేది. అంత పెద్ద ముద్ర మాటలు మాట్లాడే ఈ Karumuri Venkat Reddy Arrest చేస్తానని పోలీసులు ఇంటికి వస్తే నన్ను కానీ అరెస్ట్ చేస్తే నేను హార్పిక్ తాగి చనిపోతాను అని బాత్రూంలోకి వెళ్ళాడంట. చేత్తో హార్పిక్ డబ్బా పట్టుకొని నన్ను కానీ మీరు అరెస్ట్ చేస్తే నేను ఇది తాగేస్తాను అని పోలీసులే బెదిరించాడంట. వీడు పెద్ద తోపు, వీడు పెద్ద తురుంకాను, పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతుంటాడు. ఒక్క కేసు పెడితే నిలబడరు మీరు, ఒక్క కేసు పెడితే మీరు తట్టుకోలేరు, మీరు పెద్ద పెద్ద ముద్ర మాటలు, పెద్ద పెద్ద డైలాగులు, నేను భయపడను, నా ఎంట్రుగా పేకరు, నా అది చేయలేరు ఇది చేయలేరు అంటారు. తీరా కేసులు పెడితే అరెస్ట్ చేయకపోతే నన్ను అరెస్ట్ చేస్తే నేను ఆర్పికి తాగుతాను, నేను అది చేస్తాను ఇది తాగుతాను అని చెప్పి పోలీసులే బెదిరిస్తున్నాడు వీడు. ఇలా ఉంటదన్నమాట వీళ్ళు. మేకపోతే గంభీరం, వీళ్ళ దగ్గర ఏమి ఉండదు, అంత డొల్లా. వాళ్ళ సతీమణి ఏం మాట్లాడుతుందో అనేది ఒకసారి వినిపిస్తాను, ఒకసారి వినండి, చెప్పండి.
అతన్ని కొంచెం తోసేసినట్టు చేసి అలా తీసుకొని వెళ్ళిపోయారండి.
ఏపీలో పూర్తిగా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పుకోవచ్చు అంటారా?
వీడు నెంబర్ వన్ బోకరీడు. సాక్షి ఛానల్ వాడు, ఈ యాంకర్ లైవ్ ఉంటారు చూసేవా, ఈ రిపోర్టర్లో నెంబర్ వన్ బోకర్లో వీళ్ళే అందిస్తున్నారనమాట. ఇలా మాట్లాడు ఇలా మాట్లాడని. ముందు మైక్ ముందుకు రాకముందే, కెమెరా ముందు రాకముందే వాళ్ళకి బాగా ట్రైనింగ్ ఇస్తారు, వాళ్ళకి బాగా ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మాట్లాడిస్తారు. వీడియో అడుగుతున్నాడు చూడండి, వీడియో చెప్తున్నాడు. నెంబర్ వన్ బోకర్ గాడు వీడు, నెంబర్ వన్ బోకరు.
చూస్తుంటే అలాగే అనిపిస్తుంది కదా, మనం ఎవరో చెప్పడం కాదు, వాళ్ళు చేసి చూస్తుంటే అలాగే అనిపిస్తుంది కదా, ఎవరో చెప్పక్కర్లేదు. బట్ వాళ్ళు చేసే ప్రతి ఇష్యూ అండి, ప్రతి ఇన్సిడెంట్. మొన్న కర్నూలుకి అలాగే తీసుకుని వెళ్ళారు 27 మెంబర్స్ని. ఆ రోజు కూడా విచారణ అని చెప్పి 3 డేస్లో విచారణ చేస్తాము, లేకపోతే మీరు స్టేట్మెంట్ ఇవ్వాలి, మీరు వివరణ ఇవ్వాలి అని చెప్పి తీసుకుని వెళ్ళారు. అదైంది. అదైన తర్వాత మళ్ళీ వెంటనే అసలు ఇది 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 అయితే అసలు టైం కూడా ఇవ్వలేదు మాకు.
ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే పోలీసులు అరెస్ట్ చేస్తున్నారనుకోవచ్చా?
అది ప్రభుత్వాన్ని ప్రశ్నించకపోతే అది ఎలా ఉంటుందండి? ఇప్పుడు మన మనసులో ఉన్నదే కదా ఆయన చెప్తున్నారు. చాలా మంది మనసులో ఉన్నదే ఆయన తిరిగి మాట్లాడగలుగుతున్నారు.
ప్రభుత్వాన్ని ప్రశ్నించాడు.
పర్సన్స్ కొంతమంది
ప్రభుత్వాన్ని ప్రశ్నించాడా? ప్రభుత్వాన్ని ప్రశ్నించాడా? ప్రశ్నించేటప్పుడు కొన్ని పద్ధతులు ఉంటాయి, సాక్ష్యాధారాలు ఉండాలి. ప్రభుత్వాన్ని ప్రశ్నించేటప్పుడు సాక్ష్యాధారాలతో ప్రశ్నించాలి. కానీ మీ ఆయన సాక్ష్యాధారాలతో ప్రశ్నించాడా? మీ ఆయన ఎలా ప్రశ్నించాడా అనేది చూపిస్తా. అది ఆ వీడియో కూడా ఉంది, అది కూడా చూపిస్తా, అది కూడా వినండి ఒకసారి మీరు. మీ ఆయన ఎంత నీచుడు అనేది మీకు కూడా తెలియాలి కదా, అది కూడా వినిపిస్తా.
ఉంటారు. మరి వాళ్ళ నోరు మూసేస్తా అంటే ఎట్లా? అది అదైతే కరెక్ట్ కాదు కదా. మాట్లాడే వాళ్ళు ఎవరు లేకపోతే ప్రభుత్వం అలాగే ఒక్కటే ఉండాలంటే కూడా అది అవ్వదు కదా. మనం ఉన్నది ప్రజాస్వామ్యంలో. అలాంటప్పుడు ఎవరు మాట్లాడకూడదు, నేను చెప్పింది కరెక్ట్, నేను చెప్పింది చేయండి అంటే అది రాజరికం అవుతుంది. ప్రజాస్వామ్యం ఎలా అవుతుంది?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మీరు ఖచ్చితంగా మాకు ఏదైనా ఇన్ఫార్మ్ చేసేటప్పుడు ఒక ప్రొసీజర్ ఉంటుంది, అది ఫాలో అవ్వండి. అండ్ ఇంట్లో వాళ్ళని ఇలా భయపెట్టి ఇంట్లో వాళ్ళ ఫోన్లు తీసుకోవాల్సిన అవసరం ఏముంది పోలీసులు కూడా? మీరు వాళ్ళు చేసింది కూడా కరెక్ట్ కాదు కదా. వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయి, వాళ్ళని ఇలాగే థ్రెటన్ చేస్తే వాళ్ళు ఊరుకుంటారా?
అది మీ ఆయనకి ముందు చెప్పాలా, మాట్లాడే ముందు మీ ఆయనకి చెప్పాలా. పవన్ కళ్యాణ్ గారు కుటుంబ సభ్యుల గురించి, పవన్ కళ్యాణ్ గారి పిల్లల గురించి మాట్లాడేటప్పుడు నువ్వు చెప్పుండాలి, మీ ఆయన్ని కంట్రోల్లో పెట్టుండాలి. అలా మాట్లాడకూడదురా ఎదవ్వా సన్నాసి పోరంబోకు, అలా మాట్లాడకూడదు. వాళ్ళ పిల్లలతో నీకేం పనిరా, వాళ్ళ పిల్లల గురించి నీకెందుకురా? నువ్వు రాజకీయం చేస్తుంటే రాజకీయ పరంగా మాట్లాడరా, పాలసీ పరంగా మాట్లాడరా, సాక్ష్యాధారాలు పక్కన పెట్టుకొని మాట్లాడరా, సాక్ష్యాధారాలు చూపిస్తూ మాట్లాడరా. అంతేగాని సాక్ష్యాధారాలు లేకుండా చిన్నపిల్లల మీద, ఆడవాళ్ళ మీద, మహిళల మీద ఇలా నీచంగా ఎందుకు మాట్లాడతావరా అని మీ ఆయన్ని నువ్వు కంట్రోల్లో పెట్టుండాలి. మీ ఆయనకి నువ్వు బుద్ధి చెప్పుండాలి. మీ ఆయనకి నువ్వు బుద్ధి చెప్పుంటే ఈరోజు మీ ఆయనకి పరిస్థితి వచ్చేది కాదు, మీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఆ రోజు ఊరి మీదకి వదిలేశారు, గాడిదని వదిలేసినట్టు, పందిని వదిలేసినట్టు వదిలేశారు. వాడు రోడ్డు మీదకి ఎక్కి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు వాడు, ఇష్టం వచ్చినట్టు వాగాడు వాడు. వాడు ఏం మాట్లాడాడంటే, ప్రభుత్వం అంటే సతీష్ కుమార్ హత్య ప్రభుత్వం చేసిందంట, చంద్రబాబు నాయుడు గారే చేశారంట. మీ ఆయన ఏం మాట్లాడారో ఒకసారి వినమ్మా.
తిరుమల పరకామణి కేసులో సాక్షిగా ఉన్నటువంటి పోలీస్ అధికారి సతీష్ కుమార్ది ముమ్మాటిగా ఈ కూటమి ప్రభుత్వం హత్య.
ఎలా చెప్పాడు? ఎలా చెప్పాడు మీ ఆయన ఇది హత్య అని? ఎవరు చెప్పారు? ఏ సాక్ష్యాధారాలు ఉన్నాయి? ఏ సాక్ష్యాధారాలతో మీ ఆయన ఇలా మాట్లాడాడు? సతీష్ కుమార్ అనే వ్యక్తిది ప్రభుత్వమే హత్య, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు వాళ్ళ హస్తం ఉందని ఎలా చెప్పారు? సాక్ష్యాధారాలు ఉన్నాయా? సాక్ష్యాధారాలు ఉన్నాయా? ఎలా మాట్లాడతారు సాక్ష్యాధారాలు లేకుండా? అంటే మీకు నోటుకు వచ్చినట్టు ప్రభుత్వం మీద, వ్యక్తుల మీద, ముఖ్యమంత్రి గారి మీద, మంత్రుల మీద మీరు నోటుకు వచ్చినట్టు మాట్లాడతారు సాక్ష్యాధారాలు లేకుండా. మిమ్మల్ని అరెస్ట్ చేయకూడదు, మీ జోలికి రాకూడదు. మిమ్మల్ని అరెస్ట్ చేస్తే మీ జోలికి వస్తే మీరు బెదిరిస్తారు. నేను ఆర్పిక్ తాగుతాను, నేను గడ్డి మందు తాగుతాను, నేను పురుగుల మందు తాగుతాను, నేను పినాయిల్ తాగుతాను, ఈడు పెద్ద మగోళ్ళలాగా, ఈడు పెద్ద మగోళ్ళలాగా మాట్లాడతాడు. తీరా చూస్తే అరెస్ట్ చేస్తున్నారు వస్తే బాత్రూంలోకి వెళ్ళి దాంకున్నాడు వీడు. ఈ పిరికి సన్నాసి బాత్రూంలోకి వెళ్ళి నేను ఆర్పికి తాగతా ఆర్పికి తాగుతానని చెప్పి బెదిరిస్తున్నాడంట పోలీసుల్ని. ఈ పెద్ద మగోడు వీడు ప్రభుత్వం మీద, ముఖ్యంగా రాజధాని మీద వీడు చేసే విష ప్రచారం ఏదైతే ఉందో అది చూసినప్పుడల్లా ప్రతి ఒక్క ఓటర్కి, ప్రతి ఒక్క సామాన్యుడికి కడుపు మండిపోయేది. అరే ఇంతగా రాజధాని మీద పడి ఏడుస్తున్నాడు, రాజధాని డెవలప్ అవుతుంటే అది కట్టలేరు, అది మునిగిపోద్ది, అక్కడికి వరదలు వస్తాయని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నారని సామాన్యులు కూడా వీడి మీద కడుపు మండుతూ ఉంటే వీడిని మీరు వెనకేసుకొస్తున్నారు. వీళ్ళంటి నీచుడిని, ఇలాంటి దరిద్రుణ్ణి. వీడు చేసే దుష్ప్రచారాలు అంటే కడుపుకి అన్నం తినేవాడు ఎవడు వీడిలాగా ఎవడు మాట్లాడరు, వీడిలాగా ఎవడు మాట్లాడరు. కడుపుకి అన్నం తినేవాడు చాలా నీచంగా మాట్లాడతాడు వీడు, చాలా నికృష్టంగా మాట్లాడతాడు. పెద్ద పెద్ద ముదర మాటలు, స్థాయిని మించి. మన బతుకు ఇలాంటిది, మన బతుక్కి ఒక కేసు పడితే తట్టుకోలేము, మన బతుక్కి మన ఇంటికో పోలీసులు వస్తే మనం తట్టుకోలేము, భయపడిపోతాము, బాత్రూంలోకి వెళ్ళి దాక్కుంటాము, ఆర్పిక్కి తాగుతాము, పినాయిలు తాగుతామని బెదిరిస్తాము. వీళ్ళు పెద్ద మగోళ్ళు లాగా, పెద్ద తోపు తురుంకాన్ లాగా డిబేట్లలో కూర్చొని నేను కేసులు భయపడను, నేను దానికి భయపడను, దీనికి భయపడను, నా ఎంట్రుక బేకలేరు, నా ఆకు బేకలేరు అని పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతుంటారు. తీరా చూస్తే వాళ్ళు మాట్లాడుతుంటే నిజమే కావాలనిపిస్తుంది. ఒరే ఇంత పెద్ద మాట్లాడుతున్నాడు, నిజంగా వీడు ధైర్యవంతుడే, తోపు తురుంకానే అనే విధంగా మాట్లాడతాడు వీడు. చాలా మంది అనుకుంటారు ఈ ycp పేటీఎం కార్యకర్తలు ఎవరుతున్నారో వాళ్ళు కింద కామెంట్లు పెడుతుంటారు, అన్నా నువ్వు తోపు అన్నా, నువ్వు తురుంకానన్నా, నువ్వు భయపడవన్నా, నీలాంటి ధైర్యం మాకు కావాలన్నా, నీలాగా మేము కూడా మాట్లాడాలన్నా అని పెద్ద పెద్ద ముద్ర మాటల కామెంట్లు పెడతారు. ఈ ycp కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో కొంతమంది కుక్కలు, ఆ కుక్కలు కామెంట్లు పెడతారు. ఆ కుక్కలు చెప్తున్నా, మీరు అనుకున్నట్టు వాడేమన్నా పులో లేకుంటే సింహం లేకుంటే తోపు తురుంకానే కాదురా, వాడంత పిరికినా కొడుకుని మరొకడు ఉండడు. పిరికినాయాలు వాడు, పిరికివాడు వాడు. పోలీసులు వస్తే బాత్రూంలోకి వెళ్ళి ఆర్పిక్ దాగుతానని బెదిరించాడంట పోలీసుల్ని. వాడిని పట్టుకొని మీరు తోపు తురుంకాను, ఆహా పెద్ద పెద్ద ఎలివేషన్లు వాడికి, వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు, బ్యాక్గ్రౌండ్ స్కోర్లు, ఆహా లెవెల్ ఎత్తేస్తారు వాడిని. వాడు తీరా చూస్తే ఆర్పిక్ దాగుతానని బెదిరిస్తున్నాడు పోలీసులోడు. అది వాడు బతుకు, అది వాడి ధైర్యం, అది. వాడిని పోయి మీరు పెద్ద తోపు తురుంకల్లాగా ఆకాశానికి ఎత్తేస్తారు సిగ్గు లేకుండా. మగాడు వ్యక్తి మాట మీద నిలబడాలరా Karumuri Venkat Reddy. నువ్వు కేసులో భయపడను, పోలీసులు భయపడను, నువ్వు ఎవరు భయపడను అన్న వ్యక్తివి మాట మీద నిలబడాలా. నువ్వు ఎందుకు ఆర్పికి దాగావు? ఆర్పికి దాటడానికి నువ్వు ఎందుకు ప్రయత్నించావు? ఎందుకు ఆర్పికి దాగేస్తానని పోలీసులు బెదిరించావు నువ్వు? పేచ్చనా కొడక, పెద్ద పుడింగిలాగా మాట్లాడతారు, పెద్ద పెద్ద ముద్ర మాటలు. తీరా చూస్తే వీళ్ళు చేసే పనులు ఇలా ఉంటాయన్నమాట, బెదిరించేస్తుంటారు అందరినీ. పిచ్చనా కొడుకు. జై హింద్.